మనం చూస్తే ప్రభును చూడాలా, చూపిస్తే ప్రభును చూపించాలా. నాలో నన్ను కాదు, ఎవరిని చూడాలా? ప్రభును చూడాలి. నీలో నీలో చూడాల్సింది ఏంటో తెలుసా? నిన్ను చూడగానే ప్రభువే కనబడాలి. ఒక మంచి ఆర్టిస్టు అద్భుతమైన చిత్రాన్ని గీశాడు. గీస్తూ ఉన్నాడు. అది ప్రభు బల్ల, అంటే యేసు ప్రభు వారు ఒక పక్కన ప్రభు వారి యొక్క శరీరంతో ఉన్నటువంటి పాత్ర, యేసు ప్రభు వారి రక్తంతో ఉన్నటువంటి గిన్నె, ఇది ఆ పిక్చర్లో వేస్తున్నాడు. ఆల్మోస్ట్ అయిపోయింది, మెరుగులు దిద్దుతున్నాడు. ఈలోపు స్నేహితుడు వచ్చాడు. స్నేహితుడు వచ్చినప్పుడు ఎలా ఉందిరా అని అడిగాడు. ఆ ఆ గిన్నె మాత్రం సూపర్ ఉంది, ద్రాక్షరసం గిన్నె సూపర్ ఉందన్న. వెంటనే దాన్ని పెయింట్ వేసి, అరే ఏంట్రా పిచ్చి పని అని అంటే ఆయన అన్నమాట ఏంటో తెలుసా? ప్రభు ముఖం కన్నా గిన్నె బాగా కనపడుతుంది. చూసిన వాళ్ళకి ఏం కనపడాలా? ప్రభు ముఖం కనపడాలా, ప్రభు యొక్క స్వరూపం కనపడాలా, ఆయన కారుస్తున్న రక్తం కనపడాలి. కానీ నీకు గిన్నె ఎందుకు కనపడిందిరా అంటే ప్రభు ముఖం కన్నా గిన్నె హైలైట్ అయింది. అందుకనే ప్రభు కన్నా ఏదైతే ఎక్కువ హైలైట్ అయిందో అది ఉండకూడదని దాన్ని చెప్పింది. ఈరోజు నేను చూసినప్పుడు ఏది హైలైట్ అవుతుందో ఒక్కసారి ఆలోచించు.